తెలంగాణ సర్పంచ్ల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర అధ్యక్షులు సుర్వి యాదయ్య గౌడ్ ఆధ్వర్యంలో నెక్కొండ మండల సర్పంచ్లు పాల్గొనడం జరిగింది. సర్పంచ్ల పెండింగ్ బిల్లుల విషయమై ఈరోజు హైదరాబాద్ సెక్రటేరియట్ ముందు గాంధీయే మార్గంలో శాంతియుతంగా నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. కానీ అక్కడ సచివాలయం చుట్టుపక్కల పూర్తిగా పోలీసుల నిర్బంధంలో ఉండి అక్రమంగా అరెస్టు చేశారు. అక్కడ నుంచి సికింద్రాబాద్ తిరుమలగిరి పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగింది.
తాజా మాజీ సర్పంచ్లు మాట్లాడుతూ ప్రజాప్రభుత్వం ప్రజాపాలన కొనసాగుతుందని చెప్పి ఈ ప్రభుత్వం పోలీసులతో నిర్బంధించి ప్రశ్నించే గొంతులను పూర్తి నొక్కించాలని చూస్తున్న ఈ ప్రభుత్వ నిర్ణయం సరైంది కాదని తెలియజేస్తూ ఇప్పటికైనా 2019 నుండి 2024 వరకు సర్పంచ్లు చేసిన పనులు ఏమైతే పెండింగ్లో ఉన్నాయో వాటిని అన్నిటిని గుర్తించి పూర్తి స్థాయిలో పెండింగ్ బిల్లులు అన్ని విడుదల చేసి ఆ తర్వాతనే గ్రామ స్థానిక ఎన్నికలు నిర్వహించాలని 12769 మంది సర్పంచ్లు గాంధీయే మార్గంలో నిరసన తెలుపుటకు వెళ్తున్న 6000 మందిని ఎక్కడికక్కడే మండల స్థాయిలోనే అరెస్ట్ చేయడం జరిగిందని, అయినా కానీ కొంతమంది సర్పంచ్లు ముందుగానే హైదరాబాద్కు చేరుకుని నిరసన కార్యక్రమం చేపట్టారు. కానీ రేవంత్ సర్కార్ పోలీసులను పెద్ద ఎత్తున మోహరించి వచ్చిన వారిని వచ్చినట్లుగా అక్రమంగా అరెస్ట్ చేయడం సరైంది కాదని తెలుపుతూ ఇప్పటికైనా పెండింగ్లో ఉన్న బిల్లులను విడుదల చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడమైంది.
వచ్చింది. కానీ ఈరోజు అర్ధరాత్రి సర్పంచుల ఇండ్ల మీద పడి హౌస్ అరెస్టులు చేయడం, హైదరాబాద్కు చేరుకున్న సర్పంచులని అడుగడుగున ఒక ఉక్కుపాదం మోపి.
మీ అందరూ వస్తారేమో, మీరే వస్తారు, మీ ఇద్దరు
రాష్ట్రంలో 12,769 మంది సర్పంచులు ఉన్నారు. మరి వారందరూ కూడా ఎంతో శ్రమించి గత ప్రభుత్వం ఆదేశానుసారం కూడా ప్రభుత్వాలు ఏవైనా వాళ్ళ యొక్క అధికారుల ఆదేశానుసారం మరి యొక్క 12,679 మంది సర్పంచులు మరి వారి ఎంతో అప్పుల పాలై ఈరోజు ఎన్నో పనులు చేసి మరి అలా అప్పుల పాలయ్యారు. మరి ప్రభుత్వం చేసిన విధానంగా ఎలా అయితే వాళ్ళు ప్రకటించారో అలాంటి ఒక పనులను సర్పంచులందరూ కూడా మరి విధి నిర్వహణలో భాగంగా అభివృద్ధి చేసి చూపించడం జరిగినది. మరి ఇప్పుడు దాదాపుగా సర్పంచులకు ఒక్కొక్క సర్పంచ్కి 10 చిన్న గ్రామ పంచాయతీ 15 లక్షలు, పెద్ద గ్రామ పంచాయతీ 30 నుంచి 50 లక్షల మధ్యలో పెండింగ్ బిల్లులు ఉన్నాయి. మరి అవన్నీ కూడా ప్రజల సౌకర్యార్థం చేసిన పనులు మాత్రమే, మరి ఏదో జేబులు నింపుకోవడానికి చేసిన పనులు కావు. మీరు ఇలా చూస్తే కూడా ఏ ప్రభుత్వం అధికారాలు ఉన్నా కూడా మరి ఆ పనులు చూసినా ఇప్పుడు అగుపడతాయి. మరి ఆ పనులను చూసైనా వెంటనే పెండింగ్లో ఉన్న సర్పంచుల బిల్లులను వెంటనే విడుదల చేయాలని ఈ యొక్క ప్రభుత్వాన్ని కోరడమైనది. ఈ దాంట్లో భాగంగా ఈరోజు మన సచివాలయానికి గాంధీ మార్గంలో నిరసన తెలపడంలో వచ్చిన మమ్మల్ని అందరినీ కూడా నిర్బంధించి అక్రమంగా అరెస్టు చేయడం జరిగినది. మరి ఇది ప్రభుత్వానికి తగదు. మరి ఇప్పటికైనా పెండింగ్ లో ఉన్న ఈ యొక్క సర్పంచుల బిల్లులు మొత్తం కూడా చెల్లించాలని మా సర్పంచుల సంఘం నుంచి కోరుకుంటున్నా. జై తెలంగాణ.